మార్కు 16:16 అంటే ఏంటి తెలియదు కదా. బైబిల్లో ఒక చాప్టర్, అందులో ఆ వార్నింగ్ అనమాట. నమ్మి బాప్తిజం పొందినవాడు రక్షించబడును, లేకపోతే శిక్షించబడును.
శివునికి అర్పించిన ప్రసాదాలు తినకపోతే నరకమే. శివపురాణం విద్వేశ్వర సంహిత 22వ అధ్యాయము 9వ శ్లోకం. నయస్య శివ నైవేద్య గ్రహణేచ ప్రజాయతే స పాపిష్టు గరిష్ట స్యానరకం యత్యాపి ధ్రువం. శివుని యొక్క ప్రసాదమును ఇతర నైవేద్యములను తీసుకోని వారు మరియు తీసుకోవాలి అని కోరిక లేని వారు మహాపాపులై నిశ్చయముగా నరకమునకు పోవుదురు. మరి దాన్ని వార్నింగ్ అన్నప్పుడు దీన్నేమంటారో కూడా మీరే చెప్పాలి సార్. ఎందుకంటే మార్కు సువార్త 16:16లో రాసినట్టు సర్వలోకమునకు వెళ్ళి సర్వ సృష్టికి సువార్తను ప్రకటించండి. ఏమని ప్రకటించాలి? భూమి మీద ఉన్నటువంటి మానవులందరూ పాపం చేశారు, మీ పాపములను మీరు కడుక్కొని పరిశుద్ధులై జీవించండి, అప్పుడే మీకు మోక్షం సంప్రాప్తిస్తుంది అని క్రీస్తు వారు బోధించారు. అది వార్నింగ్ కాదు. కానీ మీ దేవుడు ప్రసాదం తినకపోతే, నైవేద్యం తీసుకోకపోతే భయంకరమైనటువంటి వార్నింగ్ ఇచ్చాడు. కేవలం ప్రసాదం తీసుకోకపోతే నరకానికి పోవడం ఏంటి సార్? ఇలాంటి విషయాలు కూడా మీరు చెప్పండి. సమాజంలో సత్యాన్ని ప్రకటించండి. అనేక మంది సత్యం తెలుసుకుంటారు. ఇరు గ్రంథాల్లో ఉన్నటువంటి వాస్తవికమైనటువంటి విషయాలను బయట పెట్టండి. విఘ్నులైనటువంటి వారు నిజ నిజాలు తెలుసుకొని నిజదేవుని అంగీకరిస్తారు.